హాయ్ అండి, అందరికీ నమస్తే. సో ఈ టెంపుల్ ఎక్కడ అని చూస్తున్నారా? ముఖ్యంగా నేను మాట్లాడేది మీ Jasmine Manisha. సో ఇక్కడ ఈ టెంపుల్ వచ్చేసి బెంగళూరు నుంచి వెళ్తే ఫిఫ్టీ సెవెన్ కిలోమీటర్సు, తుమ్కూరు నుంచి అయితే మాత్రం నైంటీ కిలోమీటర్స్ అండి. సో మేమైతే మాత్రం అనంతపూర్ నుంచి తుమ్కూరు మీద వచ్చాము ఈ టెంపుల్ చూడ్డానికి. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంది అని తెలిసిందంటే మీరు షాక్ అవుతారు. సో ఎవ్వరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పనిసరిగా చూడండి. ఇక్కడ హైట్గా కొండ అయితే కనిపిస్తుంది కదా, ఇది శివగంగా టెంపుల్, శివగంగ సిద్ధిగంగ అని ఉంది. సో ఇక్కడ నుంచి సిద్ధిగంగ వచ్చేసి ఫార్టీ కిలోమీటర్స్ అండి. ఇక్కడైతే పూజారి గారు మీకు కనిపిస్తున్నారు కదా. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి అని ఆయన అడిగి కనుక్కుందాం. ముఖ్యంగా గణపతిని అయితే ప్రార్థించుకుందాం. సో నేను ఇక్కడ గణపతిని ప్రార్థించుకున్న తర్వాత అక్కడ పూజారి గారు ఉన్నారు. ఆయనకు ముఖ్యంగా నమస్కారం చేసిన తర్వాత, స్వామి ఇక్కడున్న టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి అని ఆయన అయితే క్లియర్గా అడిగాను. ఇక్కడున్న గణపతికి అయితే ఏదైనా మొక్కున్నా కూడా కోరికలు ఏవైనా తీరుతాయని ఆయన చెప్తున్నారు. సో అక్కడ గణపతికి అభిషేకాలు బాగా చేస్తారంట. కళ్యాణ మహోత్సవాలు అయితే బ్రహ్మాండంగా జరుగుతాయంట ఈ టెంపుల్లో. సో ఇంకా చాలా చెప్పారు ఆయన, మన లాంగ్వేజ్ కాదు కదా, కన్నడ మాట్లాడుతున్నారు. అయినా సరే నాకు అర్థమైంది. ఆయన చెప్పినటివి ప్రతి ఒక్కటి నేనైతే విని మీకు వివరించి చెప్తున్నాను. ఇక్కడైతే ముఖ్యంగా ఎన్నో ఎన్నెన్నో అద్భుతాలు అయితే ఉన్నాయి. కొండ పైకి వెళ్ళామంటే ముఖ్యంగా ఇక్కడ కొంతమందికి వా మాత్రమే టే వాటర్ అయితే అందుతాయంట, నీళ్ళు. అది పుణ్యం చేసుకున్న వాళ్ళకి మాత్రమే అందుతాయని ఇక్కడున్న పూర్వీకులు అయితే చెప్తున్నారు. సో నేనైతే ఇప్పుడు అక్కడ వెళ్ళడానికి ఎంతెంతో ట్రై చేస్తున్నాను. కొండ అయితే చాలా ఎక్కాల్సి వస్తుంది. స్టెప్స్ అయితే చూసారు కదా, అక్కడక్కడ మధ్య మధ్యలో స్టెప్స్ లేవని ఆయన పూజారి గారు వివరించి చెప్పారు. నేనైతే అన్నీ కింద అయితే కంప్లీట్గా కనుక్కున్న తర్వాతే నేను స్టార్ట్ చేశాను. ఇప్పుడు అవి చూడాలని నేను ఎంతో ఆశతో ఆతృతతో వెళ్తున్నాను. మీరు కూడా చూసేద్దరు రండి మరి. సో ఇక్కడ పైనకి ఎక్కంగానే ఇలా లొకేషన్ అయితే అద్భుతంగా ఉంది. ఇది మేము కాల్ పర్సెంట్ భాగం మాత్రమే వెళ్ళాము, ఇంకా పూర్తి హైట్లోకి వెళ్ళాలి. సో ఇక్కడ ఉన్న లొకేషన్ చూస్తే చాలా అద్భుతంగా బ్యూటిఫుల్గా ఉందని నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇక్కడికి వచ్చిన తర్వాత. సో ఏదో తెలియని ఒక ఆనందం అయితే నాకు ఆ లొకేషన్లో అనిపిస్తుంది. సో మీకు కూడా వెళ్ళండి తప్పనిసరిగా. ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారిని అయితే ముఖ్యంగా వచ్చిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. ఇక్కడికి ముఖ్యంగా ఏంటంటే టెంపుల్ లోపలికి కెమెరాలు ఫొటోస్ తీయనియరండి. కానీ నేను రిక్వెస్ట్ చేసుకొని పూజలు బయట ఉంటే నేను ఈ వీడియో అయితే చేశాను. అక్కడ లోపల అమ్మవారు అయితే కనిపిస్తుంది కదా, నేనైతే చూడండి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాండి ఫ్రెండ్స్. సో చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఒక ఫీలింగ్ అనేది నాకైతే ఏర్పడింది. అమ్మవారికి దగ్గరగా నేను దర్శనం చేసుకో. సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామి అయితే ఉన్నాడు, ఆయన్ని కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ కూడా మనకి వీడియోస్ తీయనియరు. పూజలు చూసారంటే వాళ్ళు ఎవరు లేని సమయంలో నేను వెయిట్ చేసి ఆ వీడియో అయితే తీసుకున్నాను ఎంతో కష్టంగా. మీరు కూడా చూడండి, దర్శనం చేసుకోండి. సో ఇక్కడైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చాలా పాత టెంపుల్స్ ఇవన్నీ కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు కర్ణాటకలో అయితే మాత్రం. అక్కడ పూజారు ఉన్నారు, అక్కడ శివుడు ఉన్నాడు. అక్కడ మాత్రం నేను శివుని వీడియో తీయలేదు. దర్శనం చేసుకొని నేను బయటకు వచ్చేసాను. బయటికి రాగానే ఇక్కడైతే నాగులైతే నాగదేవతలు అయితే కనిపిస్తున్నారు కదా, ఇవి కూడా ఎప్పుడో పాతవి నాగులు అయితే మాత్రం కనిపిస్తున్నాయి. చాలా అద్భుతంగా ఇక్కడ చూసారు. అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నా ఆమెను తాకుతుంటే ఒక ఏదో తెలియని ఒక ఫీలింగ్ వస్తుంది నాకైతే మాత్రం. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా లోపల శివుడు, ఆయనను కూడా దర్శనం చేసుకున్నాను. ఇక్కడున్న నాగుల్ని, అక్కడున్న ఒక్క ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటే నాకేదో తెలియని ఒక ఫీలింగ్ అనేది నాలో వచ్చేస్తుందండి. నీకు ఓపెన్గా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసారా ఎంత పురాతనమైన టెంపుల్లో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ మనం పైనకైతే వెళ్ళాలి. సో స్టెప్స్ అయితే కంప్లీట్గా ఎక్కేసాము. ఇంకా ఉందండి ఇది వెళ్ళే కొద్దీ, ఇంకా ఎంత ఉందని నేను అయితే షాక్ అయ్యాను. సో స్టెప్స్ ఇలా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, సో ఎంత హైట్లో ఉన్నాయి ఆ లాస్ట్ వరకు. సో ఇంత పెద్ద వయసు వచ్చినా కూడా వీళ్ళు అక్కడ టెంపుల్ పై నుంచి స్టెప్స్ దిగుతున్నారు చూడండి. సో నేనైతే వీళ్ళకి ముఖ్యంగా thanks చెప్పుకోవాలి. ఈ వయసులో ఎక్కి దిగుతున్నారంటే ఆ వాటర్ అందుతాయి అందమని వాళ్ళ ఆతృతతో వాళ్ళు వెళ్ళారు. నేను కూడా అంతే, సో ఆతృతనే వెళ్ళాను. సో సగం అయితే కంప్లీట్ అయింది, ఇంకా సగం ఆ వాటర్ అందంగానే రిటర్న్ అవుతున్నారు. ఇంకా పైనకైతే ఉన్నాయి. సో అక్కడ శివుని టెంపుల్ పైన ఉందంట. ఆ పైన ఏంటి అంటే ఫెస్టివల్ సంక్రాంతి పండగకి మాత్రం చాలా విశిష్టత అంట. లాస్ట్ పైనకి నేనైతే ఎక్కలేదు. అక్కడ పైన ప్రత్యేకత ఏంటి అంటే సూర్యకిరణాలు శివలింగం మీద పడతాయంటండి సంక్రాంతి పండుగ రోజు. సో నేను ఇక్కడ దాకా వెళ్ళాను. ఇది ఎంట్రింగ్ వీడియో. సో ఇక్కడే అండి లోపల గృహలాగా ఉంటుంది. ఇక్కడ మనకి వాటర్ వెళ్తాయి. ఇక్కడ ఎంట్రింగ్ వీడియోలో మీకు చూపించుతున్నాను. ఇదే ఇంపార్టెంట్. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇదే కనిపిస్తుంది కదా గృహలాగా. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న రోల్ లాగా కనిపిస్తుంది చూడండి. ఆ వాటర్ చాలా పవిత్రమైన గంగాజలం అంట అండి. ఆ వాటర్ అందరికీ సాధారణంగా అందవంట. నీ నాకు కూడా అంత అయిందో టెస్ట్ చేస్తున్నాను చూడండి. నాకు అందేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో నా ముందరే ఇంకా ఒక ఐదు మంది వచ్చారు. వాళ్ళలో ఇద్దరికి అందా, ఇంకా ముగ్గురికి అందలేదని వాళ్ళు కూడా చాలా బాధపడారు. ఇది వెళ్ళాల్సిన ప్లేస్, తప్పనిసరిగా మీరు వెళ్ళండి. మీరు వెళ్ళి ఆ దేవుని దర్శనం చేసుకొని ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టుగా అయితే సబ్స్క్రైబ్ అండ్ షేర్, కామెంట్ మర్చిపో.